హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Straight Information. ఈరోజు వీడియోలో మనం సదరం సర్టిఫికేట్ గురించి చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఎవరైతే సదరం సర్టిఫికేట్ ఉండి దివ్యాంగ కోటాలో పెన్షన్ తీసుకుంటున్నారో వీరందరికీ కూడా రీవెరిఫికేషన్ ప్రక్రియ జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ తెలిసిన విషయం కదండి. గత కొన్ని నెలలుగా ఈ ప్రక్రియ అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు రీవెరిఫికేషన్ ప్రక్రియకి హాజరయ్యి ఈ రీవెరిఫికేషన్ అనేది పూర్తయిందో వీరందరికీ కూడా కొత్త సదరం సర్టిఫికేట్స్ అనేవి ఇష్యూ చేయడం జరుగుతుందండి. ఈ ప్రక్రియ అనేది జూలై ఇరవై ఐదో తారీఖు నుంచి జరుగుతుంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్తో సదరం సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తారు. మీకు ప్రజెంట్ ఏదైతే పర్సంటేజ్ ఇవ్వడం జరిగిందో ఆ పర్సంటేజ్తో కొత్త పర్సంటేజ్తో మీకు ఈ సదరం సర్టిఫికేట్ అనేది జారీ చేస్తారండి. ఎవరికైతే బిలో ఫార్టీ పర్సెంట్ ఉందో ఈ ఫార్టీ పర్సెంట్ సంబంధించి అసెస్మెంట్ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. బేసిక్గా ఫార్టీ పర్సెంట్ ఉంటే ప్రభుత్వం వారు ఇచ్చే దివ్యాంగుల కోటాలో ఇచ్చే పెన్షన్కి అర్హులండి. బిలో ఫార్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళకి సంబంధిత అసెస్మెంట్ రిపోర్ట్ కూడా ఇస్తారని చెప్పడం జరిగింది. మిగిలిన వాళ్ళకి వాళ్ళకి ప్రజెంట్ ఎంతైతే పర్సెంటేజ్ ఉందో ఆ పర్సెంటేజ్ని మీకు పొందుపరిచి కొత్త సర్టిఫికేట్ జారీ చేయడం జరుగుతుందని చెప్పారు. ఇప్పటి వరకు జరిగిన రీవెరిఫికేషన్ ప్రక్రియలో ఇంచుమించుగా లక్ష ఎనిమిది వేల మంది అనర్హులుగా గుర్తించడం జరిగిందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. ఈ కొత్తగా ఈ సదరం సర్టిఫికేట్ అనేవి మీకు సంబంధిత సచివాలయం ఏదైతే ఉందో ఆ సచివాలయంలో మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో అయితే దీన్ని పొందొచ్చండి. ఇది ప్రస్తుతానికి ఈ సదరం సర్టిఫికేట్కి సంబంధించిన అప్డేట్ అండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you అండి.